నంద్యాల ఆర్టీసీ బస్టాండ్ వద్ద స్కంద మెడికల్ ఏజెన్సీ ప్రారంభించిన సెవెన్ హిల్స్ అధినేత మారుతి కుమార్ పేద ప్రజలకు తక్కువ ధరకు అందుబాటులో ఉండాలని మెడికల్ స్టోర్ను ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా సెవెన్ హాస్పిటల్ అధినేత మారుతి కుమార్ ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అన్ని రకములైన మెడిసిన్లు ఇక్కడ లభిస్తాయని, అది కూడా తక్కువ ధరకు అందుబాటులో ఉంటాయని, ఈ అవకాశాన్ని పేద ప్రజలు, చుట్టుపక్కల ప్రజలు వినియోగించుకోవాలని కోరారు.
అందరికీ నమస్కారం. నంద్యాల ప్రజలకు ఒక మరి ఒక మా కాత్యాయని మెడికల్ నుంచి ఒక బ్రాంచ్ స్కంద సర్జికల్స్ అని మా సిస్టమ్ కన్సర్న్గా ఓపెన్ చేస్తున్నాము. ఇప్పటికి నంద్యాల చాణక్య హోటల్ కింద ఓపెన్ చేశాము. దాని ఇన్ఛార్జ్ మా బావమరిది గుప్తా గారు మెయింటైన్ చేస్తారు. ఇప్పుడు ఈ హాస్పిటల్ ఈ మెడికల్ స్టోర్ నందు అన్ని రకాలుగా మందులు సరసమైన ధరలకి అన్ని రకాలుగా మీకు అన్ని రకాలుగా లభ్యమవుతాయి. ఈ ప్రజలు, నంద్యాల ప్రజలు ఆ, స- సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. ఫస్ట్గా ఎవరు వంద మంది వచ్చిన వాళ్ళకి గ్లూకోమీటర్ ఉచితంగా ఇవ్వబడుతుంది. ఇది ప్రత్యేకంగా ఈ యొక్క షాప్ యొక్క స్పెషల్ స్పెషలైజేషన్. దీన్ని ప్రతి ఒక్కరూ ఉపయోగించవలసిందిగా కోరుతున్నాం.